వార్తని వార్తగా రాయి, లేదా రాయడం మానేసేయి. కానీ ఇంత నీచంగా దిగజారిపోతా ప్రతి దాంట్లో మనలో ఉన్న ద్వేషం అన్నటువంటిది పెంచుకుంటూ పోతూ సాగేటటువంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఒక మామూలు వార్తని కూడా రాజకీయానికి చేయడం. ఆయువు తీసిన వైకాపా ఇసక గుంతలు, నదిలో స్నానానికి వెళ్ళి ఇసక గుంతలో చిక్కుని ఇద్దరు మృతి చెందారు. ఈ ఘటన ఆదివారం పల్నాడు జిల్లా అమరావతిలో జరిగింది. స్థానికుల కథనం ప్రకారం పెదకాకాని మండలం అగతవరప్పాడుకు చెందిన జాకీర్ నగీనా దంపతులకు సయ్యద్ సుబానీ, సయ్యద్ కాజా, నాగూరు సంతానం. వారి సమీపంలోనే నాగూరు నాగర్బీ దంపతులు ఉంటున్నారు. వారి కుమారుడు సయ్యద్ కాదర్వలి, కుమార్తె సంతానం. సయ్యద్ కాజా గుంటూరు ఆటోనగర్లో కూలి పని చేస్తున్న కాదర్వలి గుంటూరులో ఉర్దూ నేర్చుకుంటున్నాడు. బక్రీద్ మరుసటి రోజు ఆదివారం సరదాగా రెండు కుటుంబాల వాళ్ళు కలిసి నదీ స్నానానికి అమరావతికి వెళ్లారు. కొంతమంది నది ఒడ్డును కూర్చుని ఉండగా వాళ్ళలో కాదర్వలి, కాజా బంతితో ఆడుకుంటూ నదిలోకి దిగారు. వైసీపీ ప్రభుత్వంలో ఇసుక తవ్వకాలతో ఏర్పడిన గోతుల్లో చిక్కుకుని మునిగిపోయారు.